పేదల రాగం నింగికెగసినాది ఓ ఎర్రని గానం, నింగికెగసినాది ఓ ఎర్రని గానం, పయనమైపోయినాది పయనమైపోయినాది పోరు ప్రవాహం. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాడు గద్దరన్న జోహారులే నీకు. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. కూలిపోయెనే మా పాటల శిఖరం, రాలిపోయెనే ఈ పేదల రాగం. కూలిపోయెనే మా పాటల శిఖరం, రాలిపోయెనే మా పేదల రాగం. నింగికెగసినాది ఓ ఎర్రని గానం, నింగికెగసినాది ఓ ఎర్రని గానం, పయనమైపోయినాది పోరు ప్రవాహం. ఆరు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. అడవి గుండె పైన నీ పాట సంతకం, అడవి గుండె పైన నీ పాట సంతకం, పీడిత జన విముక్తికి పట్టిన పంతం, సమ సమాజ నిర్మాణం వైపే పయనం, జీవితమంతా ప్రజా ఉద్యమగానం. పేదోళ్ళ పాటకు తుపాకి మోత బహుమతి, పేదోళ్ళ పాటకు తుపాకి మోత బహుమతి, ఆ తూటాలను కడుపులోన. ఎవరన్నా తూటాలు కడుపులో దాచుకున్నది ఆ గద్దరన్నే కదా. మరి పాడుతున్నంతసేపు మీరు సప్పట్లు కొట్టాలన్నా, ఒట్టిగా సపోర్ట్ చేసి కూర్చుంటే కాదు. ఆ తూటాలను కడుపులోన పాట దాచుకున్నది జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు, జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో. గద్దరన్న లాంటి జన్మ ఎత్తడం మన తరం అవుద్దా? ఇంకెవరి తరం అన్న అయిద్దా? గద్దరన్నను ఇన్స్పిరేషన్గా తీసుకొని మాత్రమే పాటలు పాడగలం, రాయగలం, ఆయన బాటలో నడవగలం తప్ప గద్దరన్న లాగా మళ్ళీ ఎవరైనా పుట్టగలుగుతారా? నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. నువ్వు గచ్చగట్టి ఎగురుతుంటే ఎర్ర జెండలా, ఆ జెండ బట్టి కదిలే జనం అడవి దారిలా. నీ పాటకు మరణమే లేదే లేదుగా, నీ పాటకు మరణమే లేనే లేదుగా. నువ్వు తిరిగొస్తావు ప్రతిరోజు పొద్దు పొడుపులా. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. ఎల్లిపోయెనే మా పాటల నౌక, మల్లెప్పుడొస్తవే ప్రజాయుద్ధ నౌక. ఏ వేదిక మీద గర్జిస్తవే అన్నా, ఏ అడవి దారినా నిన్ను వెతుకుదుమన్నా. పాట నేర్ప ఎవరున్నారు రావే అన్నా, మాకు పాట నేర్ప ఎవరున్నారు రావే అన్నా. నీ ఆశయాల దారిలో నమొలకలమన్నా. ఆరు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవ్వరు. జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారిలో దిక్కు ఎవ్వరు,
పాటదారికి జోహారు గద్దరన్న జోహారులే నీకు, పోరాట పాటదారికి దిక్కు ఎవరు?
దిక్కు ఎవ్వరు.
జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న.
జోహార్ జోహార్. Thank you అన్న, Thank you అన్న, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ జోహార్ గద్దరన్న.
హాల్లో నుంచి కూడా ఒకసారి గట్టిగా.
Thank you Manukota.
Thank you.
ఇప్పుడు మార్వాడి సుదర్శన్ గారు డిఎల్ఎఫ్ వారి మాట్లాడాల్సి.